ఆర్మూర్ పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాలలో శనివారం బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి ఈ వేడుకలో ఉత్సాహంగా పాల్గొన్నారు. రంగురంగుల పూలతో అందంగా అలంకరించిన బతుకమ్మలను తయారు చేసి దాని చుట్టూరా నృత్యాలు చేస్తూ అలరించారు. పాఠశాల కరస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ, బతుకమ్మ పండుగ తెలంగాణ సాంస్కృతిక ప్రత్యేకతకు ప్రతీక. ఈ వేడుకల ద్వారా మన సంప్రదాయాలను విద్యార్థులు తెలుసుకోవడమే కాకుండా వాటిని తరతరాలకు అందించే అవకాశం కలుగుతుంది అన్నారు. అలాగే విద్యార్థులకు బతుకమ్మ ప్రాముఖ్యత, పూలతో చేసే ఆరాధనలోని శాస్త్రీయత, సాంస్కృతిక విలువల గురించి ఉపాధ్యాయులు వివరించారు. విద్యార్థులు సాంప్రదాయ వేషధారణలో పాల్గొని వేడుకకు మరింత అందం తెచ్చారు. చివరిగా బతుకమ్మ చుట్టూ అందరూ ఒకటిగా ఆడుతూ పాడుతూ తెలంగాణ సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబిస్తూ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్, ప్రిన్సిపల్, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ముక్కు పుల్ల మెరుపందం, చెవులకు బుట్టాలందం, మోసేతి గాజులందం, దందన దన దనారే. నాగు పాముల కందం, నడువంపుల సిరులందం, నిగనిగల కురులందం, దందన దన దనారే. ముట్టుకుంటే.